హాయ్ అండి, welcome to Advith Paul Cooking and Vlogs YouTube channel. ఇంట్లో ఏమీ లేక ఒక టమాటా పండు, ఒక ఉల్లిపాయ, ఎప్పుడో తెచ్చిపెట్టిన కొన్ని మిల్ మేకర్స్, ఇంకా అంగన్వాడీలో ఇచ్చిన ఎగ్స్ మాత్రమే ఉన్నాయి. వీటితో ఏం చేయాలా అని ఆలోచిస్తే ఒక కర్రీ చేద్దాం అనుకొని ట్రై చేశాను. చూడండి, ముందుగా ఒక బాండి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి, కొద్దిగా పోపు దినుసులు వేసి, కొద్దిగా కరివేపాకు కూడా వేసి, అది ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ని చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసి ఫ్రై చేసుకోవాలి. ఇంకా అల్లం కూడా కొద్దిగానే ఉంది, అది మిక్సీలో వేస్తే అసలు మెత్తగా కాదని ఒక గ్లాసులో వేసి దంచుకున్నానండి. దంచుకొని ఇలా వేసాను. అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ముందుగా వేడి నీళ్ళలో నానబెట్టుకొని ఒక 5 నిమిషాలు ఆ వాటర్నంతా స్క్వీజ్ చేసేసి ఆ మిల్ మేకర్స్ని ఇప్పుడు ఇందులో వేసుకున్నాను. ఆ meal makers, onions, meal makers బాగా రెడ్గా ఫ్రై కావాలండి. చూడండి, ఇలాగ రెడ్గా ఫ్రై అయితే మిల్ మేకర్స్లో ఉండే కొద్దిగా స్మెల్ ఉంటుంది కదా, అది వెళ్ళిపోతుంది. తర్వాత ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటాను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని సరిపడా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మనం కొద్దిసేపు వాటిని మగ్గించుకోవాలి. అవి మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము మసాలాలు వేసుకోవాలండి. అవి కొద్దిగా కారము, ఇంకా కొద్దిగా ధనియాల పొడి, తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకున్నాను. ఇవి వేసుకొని బాగా కలుపుకొని ఈ మసాలా అంతా ఆ మిశ్రమానికి పట్టేటట్టు కలుపుకొని మనము వాటర్ కొద్దిగా వేసుకోవాలి. ఎందుకంటే ఆ మసాలాలు మాడిపోకుండా ఉండడం కోసమని కొద్దిగా మాత్రమే వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకొని కొద్దిసేపు మగ్గించుకొని మనము ఇప్పుడు ఈ గుడ్లని ఇందులో వేసుకోవాలండి. చూడండి, ఇలా దగ్గరికి కావాలి. ఇలా దగ్గరికి అయిన తర్వాత మాత్రమే ఈ ఎగ్స్ని ఇందులో వేసుకోవాలి. ఇలా బాగా వెడల్పుగా అనుకొని ఆ మిల్ మేకర్స్ని ఇలా 3 గుడ్లని కొట్టి వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మూత పెడితే అవి బాగా మగ్గిపోతాయండి. చూడండి, మూత పెట్టినందుకు మంచిగా వెడల్పుగా బాగా అయినాయి. అవి ఇప్పుడు ఒక్కొక్కటిగా సపరేట్గానే తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకొని మళ్ళీ కొద్దిసేపు మూత పెడితే అవతల సైడ్ కూడా మంచిగా ఉడికిపోతాయి ఎగ్స్. చూడండి, ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయినాయి ఎగ్స్. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఎగ్స్ని అలాగైనా పెట్టుకోవచ్చు, లేదా ఇలా కలిపి పొడిలాగైనా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. సేమ్ మటన్ లాగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను.